Hi friends, welcome to my channel. My lovely family ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు, నా వీడియోస్ చూస్తున్నారు, నన్ను ముందడుగు వేయించే ధైర్యాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అమ్మవారు విజయదశమి రోజున అమ్మవారి పూజ అయితే మనం 9 రోజులు అనేది ఈసారి అయితే మనకి 11 రోజులు వచ్చింది శరన్నవరాత్రులు అనేది. ఆ దుర్గాదేవి పూజ అనేది విజయదశమి రోజు చాలా విశేషంగా అయితే చేసుకుంటాము. శ్రీమన్నారాయణుడు వరం ఇచ్చినట్లుగా అమ్మవారిని ఈ 14 నామాలతో అనేది పూజిస్తే అమ్మవారి కరుణ కటాక్షం అనేది మన పైన పరిపూర్ణంగా అయితే ఇస్తుంది అమ్మవారు. అమ్మ అంటూ మనం మన ఇంటికే వెళ్తాము, సపోజు తోబుట్టువుల్ని పలకరిస్తాము, నాన్నని పలకరిస్తాము. మన మనసులో ఉండే బాధని అనేది నాన్నతో చెప్పడానికి మనకి ధైర్యం సరిపోని వేళ అనేది అమ్మ దగ్గర కూర్చొని అమ్మ వడిలో తల అనేది పెట్టి అమ్మ అని మన సమస్యలు అనేది చెప్పుకున్నప్పుడు అమ్మ నాన్నగారితో చెప్పి మన కోరికల్ని, మనకి ఇష్టమైనవి ఏం కావాలి, బిడ్డ సమస్య ఏంది, తల్లిదండ్రులు కాకపోతే ఎవరు తీరుస్తారు బిడ్డల సమస్యల్ని అనేది అమ్మ హక్కున చేర్చుకుని మనకేం కావాలో ఇచ్చి మనల్ని ఆనందింపజేస్తుంది ఆ జగన్మాత, ఆ దుర్గాదేవి. నేను చేసుకుంటున్న ఈ పూజలో అయితే చూడండి, అలాగే అమ్మ పూజ చేసిన దానికి తండ్రి దగ్గర నుంచి అమ్మవారి దీవెన అనేది అనుగ్రహించారు ఆ పార్వతీ పరమేశ్వరులు. అయితే మనం నమ్మి మనసు పెట్టి అమ్మని అనేది నమ్ముకొని అమ్మ పాదాల చెంత చేరాము అంటే ఖచ్చితంగా మన కోరికలు అనేది నెరవేర్చే తల్లి ఆ జగన్మాత లలితాదేవి. పరమేశ్వరుని ఈ అమ్మవారి కోరిక మేర ఆ పరమేశ్వరీదేవి మణిదీప వర్ణంలో కూర్చొని మన కోరికలన్నీ తీరుస్తూ మనకి ఏమేం కావాలి అన్నీ సమకూర్పిస్తుంది మన తండ్రి దగ్గర నుంచి. అంతటి దయామూర్తి ఆ దుర్గాదేవి. ఈ 14 నామాలతో అమ్మవారిని అయితే పూజించుకున్నామంటే మన కోరికలు, మన కష్టాలు అన్నిట్లో నుంచి బయటపడేస్తుంది ఆ తల్లి. కోరిక అనేది తీరుస్తుంది. మన కోరికలో న్యాయం ఉండి మనం అడిగితే అమ్మ ఖచ్చితంగా ఇస్తుంది మనకి. అదే అన్యాయంగా కోరుకుంటే అమ్మకు కూడా తెలుసు కదా ఏది ఇవ్వాలో ఇవ్వకూడదు అనేది. మనం అమ్మవారిని నమ్ముకున్నందువల్ల మనకైతే మంచే జరుగుతుంది. ఈ 14 నామాలు అనేది అయితే 1 దుర్గ, 2 భద్రకాళి, 3 విజయ, 4 వైష్ణవి, 5 ముకుద, 6 చండిక, 7 కృష్ణ, 8 మాధవి, 9 కన్యక, 10 మాయ, 11 నారాయణి, 12 ఈశాన, 13 శారద, 14 అంబిక. ఈ 14 నామాలతో అమ్మవారిని పూజించామంటే సకల ఐశ్వర్యాలు అనేది మనకి ప్రాప్తిస్తుంది తల్లి.
అలాగే విజయదశమి అంటే ధర్మరాజు కూడా ఆయుధాలు అనేది జమ్మి చెట్టులో ఉంచి ఇన్ని సంవత్సరాల నుంచి విజయదశమి నాడు అనేది ఆ జమ్మి చెట్టు నుంచి ఆయుధాలు తీసుకొని విజయాన్ని అనేది పొందారు. ఆ శ్రీకృష్ణుల వారి అనుగ్రహంతో అయితే మనకి ఇలా ఇప్పుడైతే మనం విజయదశమి గురించి అయితే చెప్పుకుంటున్నాం కదా. అమ్మవారి ఆశీర్వాదాలు అనేవి స్వీకరించడానికి, విజయాన్ని పొందడానికి మన ఇంట్లో అనేది మనం ఏ వర్క్ అనేది చేసుకుంటున్నాము అనే ఆయుధాలంటే కత్తులు కటార్లే కాదండి, పిల్లలు చదువుకునే పుస్తకాలు, పెన్నులు కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకోవడం వల్ల పిల్లలకి చదువును అనేది ఆ సరస్వతీదేవి అనేది ప్రాప్తిస్తుంది. విజయవంతంగా అనేది విజయాన్ని ప్రసాదిస్తుంది బిడ్డలకి. అలాగే మనం ఏదన్నా మన వృత్తిపరంగా మనము ఏం చేసుకుంటున్నాము అనేది, ఇప్పుడు నేనైతే ప్రస్తుతానికి టైలరింగ్ చేస్తానండి. అలాగా ఆ కత్తెరని అనేది మా వారు అనేది షాప్లో ఉండే పుస్తకము, తను లెక్కలు రాసుకుంటారు కదా మా బావగారు, ఆ పుస్తకము పెన్ను అనేది అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాము. అలాగే ఆయుధాల పూజ అంటే మనం వాహన ప్రయాణం చేస్తాం కదా, విజయవంతంగా ఎప్పుడు మనకు మంచి జరగాలి, మనం ఎక్కడికి ప్రయాణించినా క్షేమంగా ఇంటికి చేరుకోవాలి అనేసి అవి కూడా ఆయుధాలే కదండి. బండి, కారు, సైకిలు, మనకి ఉన్న వాహనాలు అనేది మా ఇంట్లో ఉండేవైతే నేను చెప్తున్నానండి. మా బాబు సైకిలు, మా వారు బండి అనేది పూజ అయితే చేసుకున్నాము మేము. అలాగే షాప్లో కూడా పూజ అనేది చేసుకున్నాము. దుర్గాదేవి అష్టోత్తరాలు అనేది చదువుకుంటూ ఓం ప్రకృతియే నమః, వికృతియే నమః, ఓం విద్యాయే నమః, ఓం శబ్దాయే నమః, ఓం విభుక్తే నమః, ఓం సురభాయే నమః, ఓం పరమాత్మికాయే నమః, ఓం వ్యాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయే నమః, ఓం శుచే నమః, ఓం స్వాహాయే నమః, ఓం స్వదాయే నమః, ఓం సుధాయే నమః, ఓం ధ్యానాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం విభూర్త్యే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దిత్యే నమః, ఓం దీప్తాయే నమః, ఓం వసుంధరాయే నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయే నమః, ఓం కాంతాయే నమః, ఓం కామాక్షే నమః, ఓం క్రోధ సంభవాయే నమః, ఓం అనుగ్రహప్రదాయే నమః, ఓం బుద్ధ్యే నమః, ఓం అనగాయే నమః, ఓం హరివల్లభాయే నమః, ఓం అశోకాయే నమః, ఓం అమృతాయే నమః, ఓం దీప్తాయే నమః, ఓం ధర్మనిలయాయే నమః, ఓం కరుణాయే నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయే నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మసుందరిణ్యే నమః, ఓం పద్మముఖే నమః, ఓం పద్మనాభప్రియాయే నమః, ఓం రమాయే నమః, ఓం పద్మమాలారిణ్యే నమః, ఓం దేవ్యే నమః, ఓం పద్మిన్యే నమః, ఓం పద్మగంధిన్యే నమః, ఓం పుణ్యగ్రంథాయే నమః, ఓం సుప్రసన్నాయే నమః, ఓం ప్రభాయే నమః. ఓం చంద్రవదనాయే నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదరిణ్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయే నమః. ఓం ఇందిరాయే నమః. ఓం ప్రీతి పుష్కరిణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రియే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదంగ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః అంటూ వరలక్ష్మీదేవే నమః, వసుప్రదాయే నమః అంటూ అమ్మవారి అష్టోత్తరాలతో పుష్పాలతో కుంకుమ అర్చన అనేది చేసుకొని మన ఇంటికి వచ్చిన ఆ లలితాదేవి, ఆ జగన్మాత, ఆ దుర్గాదేవి రాక్షస సంహారం చేసి ఆ తల్లి శాంతి స్వరూపంతో ఆ లలితాదేవిగా ఆ తల్లిని మనం పూజించుకుంటున్నాము. మన ఇంట 9 రోజులు ఈ నవరాత్రులు అయితే 11 రోజులు వచ్చాయి. మనం 11వ రోజు అయితే విజయదశమి అనేది చేసుకుంటున్నాము. అమ్మవారికి పీఠం వేసి అమ్మవారిని కూర్చుని పెట్టుకొని అమ్మవారిని దీపధూప నైవేద్యాలతో ప్రతిరోజు ఆరాధించాను. అలాంటి జగన్మాతకి మన ఇంటికి వచ్చిన పెద్ద ముత్తైదు నేను కూర్చుని పెట్టుకొని అమ్మవారిని ఈ 11 రోజులు నిష్టగా అయితే పూజ అయితే చేసుకొని ఆ తల్లి అనుగ్రహం కోసం 1000 కళ్ళతో వేచి చూస్తున్నాను. ఆ తల్లి అనుగ్రహం నా పైన ప్రసాదించాలనేసి అమ్మవారిని పూజించుకొని అమ్మవారికి దీపధూప నైవేద్య నారికేళంతో అమ్మవారి పూజ అయితే సమర్పించుకుంటున్నాను. అలాగే నా ఇంటికి వచ్చిన నా తల్లికి పసుపు కుంకాలు అనేది సమర్పించుకొని ఆ తల్లి ఆశీర్వాదాలు అయితే ఉండాలని కోరుకుంటున్నాను. ఆ జగన్మాత ఆ మణిదీప వర్ణంలో కూర్చుని ఉన్న ఆ లలితాదేవిలాగా, ఆ మణిదీపేశ్వరిలాగా అయితే నాకైతే అమ్మవారి దర్శనం అయితే ఇస్తున్నట్లు నేను ఆనందపడ్డాను. నా మనసుకు అయితే అలాగే అనిపించింది కూడా. ఆ మణిదీపేశ్వరికి, ఆ లలితాదేవికి, ఆ జగన్మాత రాజరాజేశ్వరి, లక్ష్మి, సరస్వతి, పార్వతి, బాలత్రిపుర సుందరి, శారద అమ్మవారి 9 రోజులు 11 రోజులు అమ్మవారిని ఒక్కొక్క నామంతో ఒక్కొక్క అష్టోత్తరాలతో అమ్మవారిని కూర్చుని పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ఆ దుర్గాదేవికి ఈ విజయదశమి నాడు విజయాలన్నీ ప్రసాదించాలి. ఏ పని చేసినా అందులో ఉండే సకల దోషాలన్నీ తొలగించి నా సంసారానికి, నా కుటుంబానికి, నా పిల్లల్ని అభివృద్ధిలోకి తీసుకురమ్మని ఆ జగన్మాతని కోరుకుంటూ నేను ఈ దీపధూప నైవేద్యాలు, పసుపు కుంకాలు అనేది పసుపు బొట్టు అమ్మవారికి సమర్పించుకొని నా పసుపు కుంకాలని చల్లగా కాపాడమని ఆ తల్లిని కోరుకుంటూ అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకున్నాను. ఆ దుర్గామాత అనుగ్రహం మనందరిపైన ఉండాలి అనేసి అమ్మవారి పూజను నేనైతే చేసుకుంటూ అలాగే మంగళహారతి అనేది ఆ తల్లికి సమర్పించుకోవాలనేసి హారతికైతే అమ్మవారి పాట అయితే పాడుకుంటూ హారతిస్తున్నానండి నేను.
మనం పెద్ద పెద్ద గాయకులం కాకపోయినా మనం మనస్సు ఆత్మానందానికి అమ్మవారి పాటలు అనేది పాడుకుంటూ హారతి ఇవ్వడం అనేది చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కూడా మన పైన అయితే ఉంటుంది. నాకు చేతొచ్చినట్లుగా నేను మంగళహారతి అనేది పాడుకుంటూ అమ్మవారి పూజ అయితే చేసుకుంటున్నాను. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. యోగేంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బగెయైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. నెలతాల్పుడెందైన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం. మనుజాలి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలలారు మా తల్లి ముంగురకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలలారు మా తల్లి ముంగురకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజనెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. అంబా నీకిదిగో మంగళ త్రికాళమందు దేవి నీకిదిగో మంగళం. జగదేశ్వరి జగదేక మోహిని సర్వసగేహిని మా తల్లి రూపునకు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి విలువెత్తు నీరాజనం అంటూ అమ్మవారినైతే నాకు చేతనైన విధంలో అమ్మవారి రూపుని కన్నుల పండుగ చేసే ఆ తల్లి రూపురేఖల్ని నేను మంగళహారతిగా అయితే అమ్మవారికి హారతి ఇచ్చాను. ఆ లలితాదేవి, ఆ దుర్గాదేవి, ఆ అంబికాదేవి, శారద, ఈశ్వరి, కన్యక, మాధవి, కృష్ణ, చండిక, ముకుద, వైష్ణవి, భద్రకాళి, దుర్గాదేవి అన్ని స్వరూపాలు కలిగిన అమ్మవారే ఆ శ్రీ రాజరాజేశ్వరి మణిదీప వర్ణనలో కూర్చున్న ఆ లలితాదేవి. అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ జగన్మాత పూజ అయితే నేను పూర్తి చేసుకొని దీపధూప నైవేద్యాలు అనేది నా తల్లికైతే సమర్పించుకున్నానండి. ఓం శ్రీ మాత్రే నమః అంటూ అమ్మవారి పూజని పూర్తి చేసుకున్నాను. ఆ తల్లికి సమర్పించుకున్న వస్త్రాలు అయితే మనం ఎప్పుడు కట్టుకోవాలి అంటే, శుద్ధి శుభ్రంగా అనేది ఉన్నప్పుడు అమ్మవారి పూజలు చేసుకునేటప్పుడు అయితే ఆ తల్లికి సమర్పించిన వస్త్రాన్ని మనం కట్టుకోవచ్చండి. మనం అమ్మవారికి పెట్టిన చీరలు అనేది మంచి శుభ సమయాల్లో కట్టుకుంటే మనకి మంచి అనేది ప్రసాదిస్తుంది. అమ్మవారి ఆశీర్వాదాలు స్వీకరిస్తూ ఓం శ్రీ మాత్రే నమః అంటూ అమ్మవారి ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.